లంబాడీ ల కొడుక అని తిడుతూ ఇరవై ఐదు నిమిషాలు రబ్బర్ బెల్ట్ తో కొడుతూ చిత్రహింసలు పెట్టారు నల్గొండ జిల్లాలో యూరియా కోసం ధర్నా చేసిన గిరిజనుపై పోలీసుల థర్డ్ డిగ్రీ ఇరవై ఐదు నిమిషాలు విచక్షణ రహితంగా కొట్టి గుండుకుంటూ నడిచినా ఎవరైనా చెప్పినా బెయిల్ రాకుండా చేస్తామని పోలీసులు బెదిరించారని కంటతడి పెట్టుకున్న బాధితుడు నా భార్య కొట్టద్దని కాళ్లు మొక్కుతుంటే లంబాడీల దానా అని తిట్టారు ఆసుపత్రికి వెళ్లటానికి బండిలో పెట్రోల్ కోసం కూడా నా దగ్గరే డబ్బులు తీసుకున్నారు ఆసుపత్రికి వచ్చాక నొప్పులు ఉన్నాయంటే నువ్వేమన్నా ఆడపిల్లవా అని పోలీసులు తిట్టారు అన్ని దెబ్బలు తాకినా పద్నాలుగు రుచులు రిమాండ్ విధించారు కనీసం మాట్లాడే అవకాశం ఇవ్వకుండా కొడుతూనే ఉన్నారు ఆటో నడిపి బతికేవాడిని ఇప్పుడు ఆటో కూడా నడపలేకపోతున్నా నల్గొండ జిల్లా దాముచర్ల మండలం కొత్తపేట తాండా గ్రామంలో యూరియా కోసం ధర్నా చేశారని యువ రైతు సాయి సిద్ధపై థర్డ్ డిగ్రీ ప్రయోగించిన పోలీసులు లో నన్ను ఇక్కడ కొడుతుంటే మా వైఫ్ వాళ్ళని ఆపింది కాలు కూడా పట్టుకుంది ఎందుకు సార్ సార్ ప్లీజ్ సార్ మేము వస్తాం సార్ ఎందుకు కొడుతున్నా అంటే నువ్వు మాకు మాకు చెప్తావా నీకు అంత ధైర్యం ఉంది ఆ బాబా ఇది హీరియా కోసం ధర్నా చేసినా సార్ అది దాంట్లో పాల్గొన్నా అక్కడ నన్ను వాళ్ళు చూసిరు దాని గురించి అసలు నీకేమైనా గుంట బొమ్మ ఉందా అమ్మళ్ళు చూడక నీకేంటి అవసరం నీకేమైనా అవసరం ఉందారా నీకేమైనా గతం దారా నీకు ఇట్లా అన్ని దాని గురించి ఇట్లా లెమ్మలు డెంకడు కానీ మాట్లాడుతుంటే కాళ్ళతో తనుక్కుంటే సార్ ఇరవై ఐదు నిమిషాలు నరకం చూపెట్టి సార్ ముగ్గురు కానిస్టేబుల్ సార్ ఐదు నిమిషాలు సోయ్ లేదు సార్ సో ఇట్లా పడిపోయినా కానీ నాకు అసలు నరకం పైన చూసి కిందికి అట్లా నరకం నరకం చూసుకుంటే వచ్చలేదు సార్ ఇరవై ఐదు నిమిషాల తర్వాత బెల్ట్తోని లాటలతో సేషన్లో నడవ నడిచే ఓపిక లేకుంటే పొద్దు నుంచి చదువు ఎక్సైజ్ కింద పైన కింద పైన ఇప్పుడు ఎక్సైజ్ చేపిస్తున్నారు నడవని లాస్ట్ మూమెంట్లో నువ్వు కోర్టుకు తీసుకెళ్ టైం పోలీస్ బయటికి రాగానే సార్ కుంటుతున్నాను సార్ నేను కూడా గట్టిగా నడవని కాళ్ళుతో తంటున్నాను సార్ మళ్ళీ లాస్ట్ గట్టిగా నడవాలి ఎవరికైనా చెప్పినావో నీకు బేలు రాకుండా ఏమో అనుకుంటున్నావో ఇంకోసారి ఎప్పుడైనా కనిపిస్తావా నాకు కొడక ఎప్పుడైనా కనిపిస్తావు నువ్వు నీకు బెయిల్ రాకుండా చూసుకుంటా ఎవరికైనా హాస్పిటల్లో కానీ జడ్జి దగ్గర కానీ మీ వాళ్ళకి ఎవరైనా చెప్తే నీ సంగతి ఎట్లా చేయాలి అట్లా చేస్తాను నేను మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్ పోయినా కానీ నేను నా మీరు ఏం చెప్పొద్దని ఆ కానిస్టేబుల్ బైక్ బైక్ పైన మమ్మని మాట్లాడుకుంటే బెదుర్కుంటే వచ్చిన ఆయనకు సార్ ఓన్లీ వంద రూపాయలు పెట్రోల్ నేనే పంపించిన సార్ రావడానికి ఆయనకి వంద రూపాయలు పెట్రోల్ నేనే పొప్పించి నా ఉన్నాయా లేదంటే నా దగ్గర కూడా నూట ఇరవై నూట ముప్పై ఉండే సార్ ఫోన్ పే నేనే వంద రూపాయలు పెట్రోల్ పొప్పించిన మరి హాస్పిటల్ రాగానే సార్ ఈడ కొద్దిగా ఉన్నాయి అని చెప్తే అరే అరే నువ్వు ఆడవనివా అరే నువ్వు ఆడవనివా ఏమైతుంది ఆ దెబ్బలు ఏం లేదా వాళ్ళతో మేనేజ్ చెప్పిచ్చి టాబ్లెట్ తీసుకోవడం జరిగింది కోర్టులో టాబ్లెట్ నాకు మింగని ఇచ్చారు సార్ నేను మింగకుండా సైడ్కి పెట్టుకున్నాను జర్జీ దగ్గర వచ్చేసరికి ఇక నన్ను ఇక ఎవరు లేరు ఎవరు ఏం చేయలేరు అని జర్జీ దగ్గరతో నేను అక్కడ మళ్ళీ కింద పడిపోతే జర్జీ సారేమో పైన షేర్ పైన కూర్చొని చెప్పి మొత్తం మొత్తం ఏమేమి జరిగింది మొత్తం చెప్పంటే నేను ఏమేమి జరిగిందో ఇది మొత్తం చెప్పాను అన్న తర్వాత నల్గొండ హాస్పిటల్ కు రాశారు నల్గొండ హాస్పిటల్ రాస్తే ఇక రిపోర్ట్ డేట్ ఒక నైట్ తొమ్మిది పదిన్నర ఆ టైం వరకు జైల్లో పోయినాం సార్ జైల్లో జైలు జైలు సార్ పద్నాలుగు రోజులు జైలు నేను మా అన్నకు మళ్ళీ కుట్లు ఉండే మూడు కుట్లు పడ్డది ఆయనకి మేము జైల్లోనే జైలు సార్ రెండు రోజులు పద్నాలుగు రోజులు జైల్లో ఉన్నాం బయట ఇప్పుడు ఒక ఫోర్ డేస్ అయింది త్రీ ఫోర్ డేస్ అవుతుంది బయటకు వచ్చి స్టేషన్ లో ఎక్కడ నేను ఎక్కడ అరికాల్ ఎక్కడ ఉంటున్నారు స్టేషన్ లో ఫస్ట్ సార్ ఇక్కడ సార్ ఇక్కడ నుంచి తర్వాత ఎక్కువ పాదాలు పోయినా సరే కింద కింద టైం కింద మోకాల పని ఎక్కడ కొట్టారు తర్వాత ఎక్కువ ఎక్కడ కొట్టారు సార్ కట్టించి కట్టేసి బరి కొట్టారు సార్ తాడుతోని అంటే నువ్వు బేసిక్ ఏం పని చేసుకుంటావు నేను ఆటో తోటదా ఇప్పుడు మరి ఆటో దోల పరిస్థితి అన్న కనిపిస్తుందా ఆ రోజు దగ్గర నుంచి ఇంటికాడ ఉన్న సార్ ఈ కాలంటే ఎక్కడైనా ఎక్కడికి ఆటకు పోలే ఏం పోలే సార్ ఇంటి కాడ ఉన్న ఫైనాన్స్ కట్టకుండా ఆడ ఆట కూడా ఫైనాన్స్ వాళ్ళు కూడా ఎత్తుకుపోయారు సార్ అది అంటే ఆటో దోలంటే కాళ్ళు కొంచెం పని చేయాలి పని చేయాలి సార్ ఎట్ల నీ జీవనాధారం ఎట్లా ఎట్లా నడుస్తుంది సార్ నేను నా భార్య నాకు ఇద్దరు పిల్లలు సార్ ఇంకొకటి నా భార్య ప్రెగ్నెన్సీ ఇప్పుడు నెల నెల చూపించాలన్నా కానీ చిన్న పిల్లలు చూపించా నేను రోజు రోజు పోతే ఐదు వందలు ఆరు వందలు తీస్తే కానీ నాకు ఇల్లు కూడా సార్ ఏమైనా మాకు ఏకైనా ఆస్తులు లేవు ఏమైనా లేవు మా నాన్నగారు కూడా లేదు మా అమ్మ కూడా కూడా వస్తే పోయి పండ్లు వ్యాపారం చేసుకుంటా సార్ మా అన్న కూడా డ్రైవింగ్ చేసుకుంటే బతుకుతారు సార్ మాకు జీవనాధనం కూడా ఏం లేదు సార్ పొద్దు నుంచి సాయంత్రం కష్టపడితేనే మాకు ఒక ఐదు ఆరు వందల రూపాయలు దాంట్లోనే కూరగాయలు గిరకాయలు చిన్న చిన్న ఇట్లా బతుకుంటాం సార్ ఇప్పుడు ఆటో కూడా తోలుతలేవు లేదు సార్ ఆటో కూడా తోలుతలేదు సార్ ఇల్లు కూడా గడుస్తలేదు గడుస్తలేదు చాలా హీనంగా ఉంది సార్ ఈ పరిస్థితులు వస్తాయి అనుకున్నావు అసలు లేదు సార్ ఎప్పుడు అనుకోలేదు సార్ ఇట్లా పరిస్థితి ఏడవ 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 డబ్బులు ఒక్క రూపాయలు లేకుండా నిన్న పిల్లోడికి జన్మించినా గాని రెండు వందలు మూడు వందల రూపాయలు ఎవరిని అడుగుకుండా పోయి టాబ్ తానికే తెచ్చిన సార్ హాస్పిటల్ కూడా చూపించలే దానికి వచ్చి పోసినా సార్ జన్మొస్తే హాస్పిటల్ కూడా పోలేక తానికే తీసుకొని చూపిస్తున్నా బాబు పేమెంట్ లీడర్ ఆ రా అని దానికోసం ఎక్కువ కొట్టడం జరిగింది సార్ జరుగుతుంది దానికోసమే దానికోసమే చేసినా నేను తర్ణాలు మరి మరి ఎస్ఐ మీరు అడగలేదు సార్ మీ నన్ను ఏ కేసులు అరెస్ట్ చేసిన మరి మీరు ఎందుకు కొడుతున్నారు మాట్లాడే చేసి సార్ నేను అరుస్తూనే ఉన్నా ఆయన కూడా వాళ్ళు కొడతానే ఉన్నారు అదే ఆ టైంలో ఏం మాట్లాడతాం సార్ పైన నుంచి నరకం చూపిస్తున్నారు కొడుతుంటే నేను ఎప్పుడు ఇట్లా కొట్టించుకోలేదు సార్ మా నాన్నగారు కూడా కొట్టలే మా నాన్నగారు చనిపోయినంత వరకు మమ్మల్ని ఏదో ఆయన శక్తితో పోషించారు కానీ తర్వాత మేము కూడా ఏదో మామూలుగా పని చేసుకుంటే ఆట దూరకుండా జీవన కోసం బ్రతుకుతున్నాం సార్ మామూలుగా ఇప్పుడు మీ నా ప్రెగ్నెంట్ అట్టుంది ఎట్లా హాస్పిటల్ ఎట్లా చూపిస్తున్నావు ఇప్పుడు ఏం చూపిస్తా లేని సార్ అట్లనే ఉంది ప్రజెంట్ అయితే ఏం చూపి ఇంట్లోనే ఉంటున్నా